మిడిల్ ఈస్టులో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ప్రపంచం దృష్టి మొత్తం ఒకే ఒక్క దేశంపై పడింది. అది ఇరాక్ కాదు, సిరియా కాదు. ప్రపంచంలోని అత్యంత రహస్యమైనటువంటి, అత్యంత శక్తివంతమైనటువంటి దేశం ఇరాన్. గత 20-25 రోజులుగా ఇరాను అట్టుడుకుతోంది. లక్షలాది మంది ప్రజలు వీధుల్లోకి వస్తూ ఉన్నారు. నిరసనలు, హింస, కాల్పులు, వేల సంఖ్యలో ప్రజలు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. కానీ ఇది కేవలం ఒక దేశంలో జరిగే సాధారణ ఆందోళన, లేకపోతే దీని వెనుక ప్రపంచ శక్తుల గేమ్ ప్లాన్ అనేది ఉందా అనేది తెలియాల్సి ఉంది. ఇరాన్ అంటే ఒక సాధారణ దేశం కాదు. ఇది ఒక ఇస్లామిక్ రిపబ్లిక్. ఇక్కడ ప్రజాస్వామ్యం ఉంటుంది, అదే సమయంలో మతాధిపత్యం కూడా ఉంటుంది. ఇక్కడ ఎన్నికల ద్వారా అధ్యక్షుడు వస్తారు. కానీ ఆయన కంటే శక్తివంతమైనటువంటి వ్యక్తి మరొకరు ఉంటారు. ఆయనే దేశ సర్వోన్నత మత నాయకుడు అయాతుల్లా అలీ హుస్సేనీ ఖమేనీ. ఈయనకు వ్యతిరేకంగా ఇప్పుడు లక్షలాది మంది ప్రజలు నినాదాలు చేస్తూ ఉన్నారు. ఇది చిన్న విషయం కాదు. ఎందుకంటే గత 40 ఏళ్లుగా ఇరాన్లో ఈ స్థాయి బహిరంగ వ్యతిరేకత చాలా అరుదుగా జరిగేవి. ఇప్పటి పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందంటే, స్వయంగా ఇరాన్ అధ్యక్షుడు మసూద్ పెజెస్కియాన్ నిరసనకారుల పట్ల కొంత అనుకూలంగా మాట్లాడాల్సి వచ్చింది. కానీ ప్రశ్న ఏమిటంటే, అధ్యక్షుడు అనుకూలంగా మాట్లాడితే సరిపోతుందా? ఇరాన్లో నిజమైనటువంటి అధికారం ఎవరి చేతుల్లో ఉంటుంది అనేది తెలియాల్సి ఉంది. ఇదే మనం అర్థం చేసుకోవాల్సినటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయం. ఇరాన్ రాజకీయ వ్యవస్థను అర్థం చేసుకోవాలంటే అప్పటి అల్లర్లను అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. 1979లో ఇరాన్లో ఒక భారీ ఇస్లామిక్ విప్లవం జరిగింది. అప్పుడు అమెరికా మద్దతుతో ఉన్న షా ప్రభుత్వాన్ని ప్రజలు కూల్చేయడం జరిగింది. ఆ విప్లవం తర్వాత ఇరాన్ ఒక మత ఆధారిత దేశంగా మారింది. అప్పటి నుండి ఇరాన్లో సుప్రీం లీడర్ అనే పదవి ఉంది. ఆ పదవికి ఉన్నటువంటి శక్తి ప్రధాని కన్నా, అధ్యక్షుడి కన్నా, సైన్యాధిపతి కన్నా ఎక్కువ. అలాంటి వ్యక్తిని సవాలు చేస్తూ ఇప్పుడు ప్రజలు రోడ్లపైకి రావడం ప్రపంచ దేశాలన్నింటినీ ఆశ్చర్యానికి గురి చేసే విషయంగా చెప్పవచ్చు. ఇదిలా ఉండగా ఈ అల్లర్లలో ఒక్కసారిగా అమెరికా పేరు వినిపించడం మొదలైంది. ప్రత్యేకంగా అమెరికా అధ్యక్షుడు Donald Trump make America great again అన్న వ్యక్తి ఇప్పుడు మేక్ ఇరాన్ గ్రేట్ అగైన్ అంటూ మాట్లాడడం మొదలుపెట్టాడు. ఇది సాధారణమైనటువంటి వ్యాఖ్యనా లేకపోతే దీని వెనుక ఏదైనా వ్యూహం ఉందా అనేది తెలియాలి. ఇంతకీ ఇరాన్లో నిజంగా ఏమవుతోంది? ఇది ప్రజల తిరుగుబాట లేకుంటే విదేశీ కుట్రలా అనేది చాలా మందికి ప్రశ్నగా మిగిలింది. ఈ వీడియోలో మనం ఇరాన్లో నిరసనలు ఎందుకు మొదలయ్యాయి, ధరల సమస్య ఎలా రాజకీయ యుద్ధంగా మారింది, ప్రభుత్వం ఎందుకు ఇంటర్నెట్ నిలిపివేసింది, Starlink ఇరాన్లోకి ఎలా వచ్చింది, ట్రంప్ మరియు CIA పాత్ర ఎంతవరకు ఉంటుంది, అసలు ఇరాన్లో అధికార మార్పిడి సాధ్యమేనా అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఇరాన్లో ఏం జరుగుతుంది అంటే, ఇరాన్లో ప్రజాస్వామ్యం కూడా ఉంటుంది, అదే సమయంలో మతాధిపత్యం కూడా ఉంటుంది. ఇది సాధారణ దేశం కాదు, ఇది ఒక ఇస్లామిక్ రిపబ్లిక్ దేశం. ఇక్కడ ప్రజలు ఓటు వేస్తూ ఉంటారు, ఎన్నికలు జరుగుతాయి, అధ్యక్షుడు ఉంటాడు, పార్లమెంటు ఉంటుంది. కానీ ఈ వ్యవస్థలో పైకి కనిపించని ఒక అత్యంత శక్తివంతమైనటువంటి స్థాయి కూడా ఉంటుంది. అదే సుప్రీం లీడర్ వ్యవస్థ. ఇప్పటికీ Iran supreme leader Ayatollah Ali Hosseini Khamenei.
ఈయన పదవి కేవలం మతపరమైనది కాదు, ఇది రాజకీయ, సైనిక, న్యాయ వ్యవస్థలన్నింటిపై పూర్తి నియంత్రణ కలిగి ఉంటుంది. ఇరాన్ అధ్యక్షుడు దేశాన్ని నడిపించే వ్యక్తిలా కనిపిస్తాడు, కానీ నిజానికి ఆయన అధికారాలు చాలా పరిమితంగానే ఉంటాయి. అధ్యక్షుడు ఎకానమీ మీద మాట్లాడగలడు, విదేశీ పర్యటనలు చేయగలడు, ప్రజలకు సందేహాలు ఇవ్వగలడు. కానీ సైన్యం ఎవరి చేతిలో ఉంటుంది అంటే సుప్రీం లీడర్ చేతిలోనే ఉంటుందని చెప్పవచ్చు. ఇంకా ఇంటెలిజెంట్, న్యాయ వ్యవస్థ ఇవన్నీ కూడా సుప్రీం లీడర్ చేతిలోనే ఉంటాయి. ఇరాన్లో రెండు రకాల సైన్యం ఉంటుంది. ఒకటి సాధారణ జాతీయ సైన్యం అయితే, మరొకటి ఇస్లామిక్ రెవల్యూషనరీ గార్డ్ కార్ప్స్ అంటే IRGC. అదే అసలైనటువంటి కీలకమైనటువంటి సైన్యంగా చెప్పవచ్చు. IRGC కేవలం సైనిక విభాగం మాత్రమే కాదు, ఇది ఒక రాజకీయ శక్తి వంటిది, ఇది ఒక ఆర్థిక శక్తి, ఇది ఒక గూఢచార వ్యవస్థ వంటిది. ఈ IRGC నేరుగా సుప్రీం లీడర్కు మాత్రమే జవాబుదారీగా, ప్రెసిడెంట్కు జవాబుదారీగా ఉండదు, పార్లమెంటుకు కూడా ఉండదు. అందుకే ఇరాన్లో లక్షల మంది రోడ్లపైకి వచ్చినా అధికార మార్పిడి జరగకపోవడానికి ఇదే ప్రధాన కారణంగా చెప్పవచ్చు. ఇప్పుడు మరో కీలక అంశం ఏమిటంటే ఇరాన్లో అధ్యక్షుడు ఎలా ఎన్నికవుతారు అంటే ఇక్కడ పూర్తిగా స్వేచ్ఛ లేదు. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులను ముందే ఒక సంస్థ పరిశీలిస్తుంది. ఆ సంస్థ పేరే గార్డియన్ కౌన్సిల్. ఈ గార్డియన్ కౌన్సిల్లో ఉన్నటువంటి సభ్యులు అందరూ సుప్రీం లీడర్కు విధేయులుగా ఉంటారు. అంటే ప్రజలు ఓటు మాత్రమే వేస్తారు, కానీ వాళ్ళ ముందు ఉండే ఆప్షన్లు ఇప్పటికే ఫిల్టర్ చేయబడి ఉంటాయి. ఇప్పుడు ఇక్కడే ప్రస్తుత అధ్యక్షుడు మసూద్ పెజెష్కియాన్ గురించి మాట్లాడాలి. ఈయన ఒక రిఫార్మిస్ట్. ఈయన పేరు చాలా అద్భుతంగా వినిపిస్తూ ఉంటుంది. నిరసనకారులపై కఠినంగా కాకుండా సాఫ్ట్గా మాట్లాడుతూ ఉంటారు. కానీ నిజం ఏమిటంటే ఆయన సుప్రీం లీడర్ నిర్ణయాలను వ్యతిరేకంగా వెళ్ళే స్థితిలో అయితే లేరు. ఇది ఇరాన్ రాజకీయ వ్యవస్థ యొక్క అసలు నిజంగా చెప్పవచ్చు. అందుకే ప్రజలు అధ్యక్షుడిపై కాదు, నేరుగా సుప్రీం లీడర్పై నినాదాలు చేస్తూ ఉన్నారు. ఇది ఇరాన్లో అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితిగా చెప్పవచ్చు. ఎందుకంటే ఇది కేవలం ప్రభుత్వం మారాలని కాదు, వ్యవస్థే మారాలని కోరుకునే నినాదంగా చెప్పవచ్చు. ఇలాంటి నినాదాలు ఇంతకు ముందు ఎప్పుడు వచ్చాయంటే 1979లో అప్పట్లో షా ప్రభుత్వాన్ని కూల్చినప్పుడు. షా ఒక రాజు. అందుకే ప్రస్తుతం నిరసనలు ఇరాన్ ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంటూ ఉంది. ఇది సాధారణ ఆందోళన కాదు, ఇది సిస్టమ్కు వచ్చినటువంటి సవాలుగా చెప్పవచ్చు. ఇక ప్రశ్న ఏమిటంటే ఇరాన్ ప్రతి విప్లవాన్ని కూడా చాలా సీరియస్గా తీసుకుంటూ ఉంది. ఒక పెద్ద నినాదంతో మొదలవుతూ చాలాసార్లు ఒక చిన్న సమస్య నుంచి మంట మొదలవుతూ ఉంటుంది. ఇరాన్లో కూడా అదే జరిగింది. ఈ నిరసనలు మొదట రాజకీయాల కోసం కాదు, మతానికి వ్యతిరేకంగా కూడా కాదు. మొదట నినాదం చాలా సింపుల్గా ఉండేది. ధరలు తగ్గించాలనే ఒక నినాదంతో ప్రజలు పాలు, బ్రెడ్, ఇంధనం, మందులు, సాధారణ ప్రజలకు అవసరమైనటువంటి ప్రతిదీ ఒక్కసారిగా ఖరీదైపోయింది. జీతాలు పెరగలేదు, ఉద్యోగాలు లేవు, యువత భవిష్యత్తు అంధకారంలోకి మారింది. ఇదంతా ఎందుకు జరుగుతుంది? దీనికి సమాధానం కావాలని చాలామంది ప్రజలు రోడ్లపైకి రావడం జరిగింది. మొదటి కారణం అమెరికా ఆంక్షలుగా చెప్పవచ్చు. ఇరాన్ మీద సంవత్సరాలుగా అమెరికా కఠిన ఆంక్షలు విధిస్తూ ఉంది.
చమురు అమ్మకాలు పరిమితంగా ఉండడం, బ్యాంకింగ్ వ్యవస్థ కట్టడి చేయడం, అదేవిధంగా డాలర్ ప్రవాహం ఆగిపోవడం వంటి ఇవన్నీ కూడా ఆంక్షలకు దారితీశాయి. దీని ప్రభావం నేరుగా ప్రజల జీవితాలపై పడింది. రెండో కారణం ప్రభుత్వ వైఫల్యం మరియు అవినీతి ఆరోపణలుగా చెప్పవచ్చు. ప్రజలు అభిప్రాయం ప్రకారం దేశానికి వచ్చే కొద్దిపాటి ఆదాయం కూడా సామాన్యులకు కాకుండా పవర్లో ఉన్న వర్గాలకే చేరుతుందనే ఒక అపోహ ఉండడం. మూడో కారణం యువత నిరాశ. ఇరాన్ ప్రజల్లో చాలామంది సగానికి పైగా 35 ఏళ్లలోపు ఉన్నటువంటి యువత. వాళ్లకు చదువు ఉంది కానీ, టెక్నాలజీ మీద అవగాహన ఉంది కానీ ప్రపంచం ఎలా ఉందో తెలియదు. అయితే ఇక్కడ మనం ప్రత్యేకంగా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే వాళ్ళకు ఉద్యోగాలు లేవు, స్వేచ్ఛ లేదు, భవిష్యత్తు ఎక్కడికి వెళ్ళాలో కూడా అర్థం కాని పరిస్థితి. ఇదే అసలు ఒక టైం బాంబ్లా మారిపోయింది. మొదట నిరసనలు చిన్న చిన్న నగరాల్లో మొదలైతూ వచ్చాయి. మార్కెట్లలో, బస్టాండ్లలో, విశ్వవిద్యాలయాల దగ్గర నిరసనలు ప్రారంభమయ్యాయి. ప్రభుత్వం మొదట ఇవన్నీ చిన్న ఆందోళనలే అనుకుంది. కానీ 3-4 రోజుల్లోనే ఈ నిరసనలు పెద్ద నగరాలను విస్తరించడం జరిగింది. అక్కడే ఒక కీలక మార్పు జరిగింది. నినాదాలు మారాయి. ధరలు తగ్గించాలి అనే నినాదం మెల్లిగా ఇలా మారింది, ఇస్లామిక్ విప్లవం ముర్దాబాద్ అంటూ. ఇది కేవలం ఆర్థిక నిరసన మాత్రమే కాదు, కానీ ఇది నేరుగా వ్యవస్థపై దాడి చేసినటువంటి ఒక విప్లవంగా చెప్పవచ్చు. ప్రభుత్వానికి ఇది ఒక పెద్ద షాక్గా చెప్పవచ్చు. ఎందుకంటే ధరల గురించి మాట్లాడితే సర్దుబాటు చేయొచ్చు, కానీ సబ్సిడీలు ఇవ్వచ్చు, హామీలు ఇవ్వచ్చు, కానీ వ్యవస్థనే ప్రశ్నిస్తే ఇది ప్రభుత్వానికి అస్థిరత్వ పోరాటంగా చెప్పవచ్చు. అప్పుడే ఇరాన్ ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చింది. ఇది సహజ నిరసన కాదు, దీని వెనుక ఉన్నటువంటి ఏదో ఒక శక్తి దాగి ఉంది అని. అంతే, ఇక్కడ నుండి నిరసనకారులపై చర్యలు తీసుకోవడం మొదలుపెట్టారు. భద్రతా దళాలు రంగంలోకి దిగాయి. అరెస్టులు, లాఠీ చార్జీలు, కాల్పులు వంటి ఎన్నో ఘటనలు జరిగాయి. పరిస్థితి మరింత ఉధృతంగా మారింది. ఇక్కడే మరో కీలక విషయం జరిగింది. ఈ నిరసనలో ఒక స్పష్టమైనటువంటి నాయకత్వం కనిపించలేదు. ఎవరు ముందుకు వచ్చి నేనే లీడర్ అని చెప్పే అవకాశం లేదు. ఇది ప్రభుత్వం చెప్పినట్లు బలహీనత కాదు, ఇది ఆధునిక నిరసనలకు ఒక లక్షణంగా చెప్పవచ్చు. సోషల్ మీడియా ద్వారా స్వయంగా సంఘటితమైనటువంటి ఉద్యమం ఇది. ఇది ఇరాన్ ప్రభుత్వాన్ని మరింత భయపెట్టింది. ఎందుకంటే నాయకుడు ఉంటే అతన్ని అరెస్టు చేయొచ్చు, కానీ నిర్బంధించవచ్చు, కానీ ఇలా లక్షల మంది ప్రజలు నాయకులైతే ఎలాగానే ఒక ప్రశ్న మిగిలిపోయింది. అందుకే తర్వాత ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక అడుగు చాలా కఠినమైనది, ఇంటర్నెట్ నియంత్రణ. ఇది ఎందుకు, ఎలా, ఎంతవరకు జరిగిందనేది చాలా మందికి తెలియకపోవచ్చు. 2026 జనవరి నెల ఇరాన్ చరిత్రలో ఒక చీకటి అధ్యాయంగా చెప్పవచ్చు. మొదటి నిరసనగా మొత్తం ప్రజలంతా నగరాలలో తగలబెడుతూ వచ్చారు. ప్రభుత్వ భవనాలపై దాడులు, పోలీసు స్టేషన్లపై నిప్పంటించడం వంటివి జరిగాయి. బ్యాంకులు, షాపులు ధ్వంసం చేయడం ఇవన్నీ కూడా ఇక్కడ చూడవచ్చు. ముఖ్యంగా టెహ్రాన్, ఇస్ఫహాన్, మొషద్, షిరాజ్ వంటి పెద్ద నగరాలన్నీ ఒకే సమయంలో మండుతూ వచ్చాయి. ఈ విధంగా ఇరాన్ ప్రభుత్వంపైకి ప్రజలందరూ తిరుగుబాటు చేయడం జరిగింది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.